రాష్ట్ర ప్రభుత్వం రైతులకు మద్దతు ధర ప్రకటించి ఆదుకుందని రాష్ట్ర food processing principal secretary Chiranjeevi Chowdary అన్నారు. రంగంపేట క్రాస్ వద్ద ఉన్న గల్లా ఫుడ్స్ పరిశ్రమను ఆయన సందర్శించారు. మామిడి పల్ప్ జ్యూస్పై ఇప్పుడున్న జీఎస్టీ పన్నెండు శాతాన్ని ఐదు శాతానికి త్వరలో తగ్గించనున్నట్టు చెప్పారు. ఏ రోజుకు ఆ రోజు టోకన్లు రైతులకు ఇవ్వాలని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో డిడి మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటివరకు ముప్పై రెండు పరిశ్రమలు ఒక లక్ష డెబ్బై వేల టన్నుల కాయలు ముప్పై ఆరు వేల మంది రైతుల నుంచి కొనుగోలు చేశాయని ఆయన అన్నారు. ముప్పై ఒక ర్యాంపుల నిర్వాహకులు పద్నాలుగు మంది రైతుల నుంచి అరవై వేల టన్నులు కొనుగోలు చేశాయన్నారు. ఇప్పటివరకు పరిశ్రమలు, ర్యాంపులు యాభై వేల మంది రైతుల నుంచి రెండు లక్షల ముప్పై వేల టన్నులు కాయలు కొనుగోలు చేశాయన్నారు. ప్రస్తుతానికి జిల్లాలోని కొన్ని మండలాల్లో డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం పూర్తికాగా మరికొన్ని మండలాల్లో యాభై ఐదు నుంచి అరవై ఐదు శాతం తోతాపురి కోతలు పూర్తయ్యాయని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. అవి కూడా ఇక వారం పది రోజుల్లో చివరి దశకు చేరుకుంటాయని ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు.